రోజు రోజుకు భూముల ధరల ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పొచ్చు. మొన్న జరిగినటువంటి ఏదైతే ఆక్షన్లో ఉందో దాదాపు 177 కోట్లకు పైగా కూడా ఒక ప్రముఖ దిగ్గజ సంస్థ గెలుచుకుంది. దీనికి సంబంధించినటువంటి అప్పటి కోకాపేట 100 కోట్లు అంటూనే అమ్మో అంటున్నటువంటి ప్రజలు ఈ మధ్య పలిగినటువంటి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో డెవలప్ కావడమేనా, లేదంటే అక్కడ ఉన్న నాలెడ్జ్ సిటీ ఏదైతే ఉందో కోకాపేట, లేదంటే హైటెక్ సిటీ, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో కూడా ఇటువంటి రేట్లు ఉన్నాయంటే కూడా కొంతమంది నమ్మడం కొంచెం కష్టతరమైనప్పటికీ అక్కడ ఉన్న కొంటున్నటువంటి భూముల ధరలు మాత్రం ఎప్పటికీ కూడా తగ్గునటువంటి పరిస్థితి లేదు. అసలు ఈ యొక్క భూముల ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, లేదంటే ఎందుకు పెరుగుతున్నాయి అనే అంశాలను మనతో మాట్లాడడానికి ఆ రియల్టర్ మనతో పాటు అసలు తన టైంను కేటాయించే టైంలో లెజెండరీ అవార్డు కూడా విన్ అయ్యారు. ఎంతో మంది విద్యార్థులకు ఆ ఒక ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఒక విద్యార్థి దశలో రియల్ ఎస్టేట్గా వచ్చిన తర్వాత వాళ్ళ ఒక ప్రో realestate ఏజెంట్గా తయారు చేయడంలో ఒక ప్రముఖ పాత్ర పోషించేటువంటి డాక్టర్ నంది రామేశ్వరరావు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ప్రధానంగా మొన్న జరిగినటువంటి కోకాపేట్ ల్యాండ్లో ఒక 100 కోట్లు ఉంటేనే అమ్ము అంటున్నటువంటి ప్రజలు మొన్న జరిగినటువంటి ఓపెన్ ఆక్షన్లో దాదాపు 177 కోట్లకు పైగా భూమి ధర ఒక ఎకరం పలకడం, అక్కడ ఉన్న 7.756 సున్నాలకు సంబంధించినటువంటి ఆ ల్యాండ్ కొనడం ఒక ప్రముఖ కంపెనీ తీసుకుంది. నిజంగా ధరలు చూస్తుంటే యాజ్ ఏ రియల్టర్గా, యాజ్ ఏ realestate ఏజెంట్గా మీరేం చెప్తారు సార్?
ఇది చాలా టఫ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే 177 క్రోర్స్ ఇక్కడ ఉంది. వన్ వీక్ 10 డేస్ తర్వాత ముందు బాంబేలో 840 కోట్లు ఒక ఎకరం ఉన్నారు, 840 కోట్లు.
ఓకే.
సో హైదరాబాద్కి 100 కోట్లు అనేది 2023లో జరిగింది, కేటీఆర్ గారు ఉన్నప్పుడు, కేసీఆర్ కేటీఆర్.
యా, అవును.
అయితే అప్పటికే చాలా చాలా ఎక్కువ. అప్పటి వరకు 50-60 కోట్లు ఉన్న భూమి ఆక్షన్లో 100 కోట్లు, 100.75 క్రోర్స్ అంటే రఫ్లీ 101 క్రోర్స్. అలాంటి 76% పెరిగి 177 క్రోర్స్, 7.67 acres ల్యాండ్ని
అవును.
177 crores per acre లెక్క కొన్నారు.
అవును.
రెండో ఆప్షన్ 11 acres bit ఒకటి ఉంది. ఆ 11 ఏకర్స్ని 141.5 crores per acre అది అమ్మారు.
వామ్మో.
అయితే దీనివల్ల ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుందంటే, ఇక్కడ పెరిగిన ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్ 10 కిలోమీటర్ చుట్టూ రేట్లు పెరిగిపోయాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏదైతే 77 కోట్లు పెరిగిన మిగతా 5 to 10 kilometres ఏరియాస్లో రేటు ఇప్పుడు 50 ఉన్నది 70 అవుతుంది, 70 ఉన్నది 90 అవుతుంది, 90 ఉన్నది 120 అవుతుంది.
ఓకే.
అంటే పక్క ప్రైవేట్ భూములు ఏవైతే ఉన్నాయో ఎప్పుడైతే హెచ్ఎండి ఆక్షన్ అవుతుందో పక్క భూములన్నీ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి.
ఓకే.
సో దీనివల్ల ఇంపాక్ట్ అంటే కొనుక్కునే వాడు భారం, ఎస్పెషల్లీ మధ్యతరగతి పీపుల్ కెన్నాట్ రీచ్, అంటే వాళ్ళకి కొనుక్కునే పరిస్థితి ఉండదు.
ఓకే.
ప్రతి మానవుడికి ప్రతి ఫ్యామిలీకి పుట్టిన తర్వాత జీవితంలో ఒకసారి ఇల్లు అంటూ కొనుక్కోవాలని కల ఉంటుంది.
అవును.
ఇల్లు కాకపోతే కనీసం ప్లాట్ కొనుక్కోవాలని కల ఉంటుంది. ఇప్పుడు ఈ రేట్లు ఇప్పుడు ఆల్రెడీ 100 కోట్ల ఎకరం ఉన్నప్పుడు 15,000 పర్ స్క్వేర్ ఫీట్ అమ్ముతున్నారు హై రైజ్ బిల్డింగ్స్.
అవును.
కానీ ఇప్పుడు ఈ 177 కోట్లు 30,000 35,000కి అమ్మాలి. 35,000 పర్ స్క్వేర్ ఫీట్ అంటే ఎంతమంది కొనుక్కోగలుగుతారు? ఒక ఫ్లాట్ ఇప్పుడు 30,000 అనుకోండి, ఓ 2,000 ఫ్లాట్ కొనుక్కోవాలంటే 6 కోట్లు. ఎంతమంది కొనుక్కో మనకు చెప్పలేము కదా.
అవును.
సో అది ఇంపాక్ట్ అన్నమాట. సో దాని ఇంపాక్ట్ మేజర్గా మెయిన్ బెనిఫిట్ ఎవరికి వచ్చిందంటే గవర్నమెంట్కి వచ్చింది.
ఓకే.
ఎందుకు? ట్యాక్సుల రూపంలో ప్లాట్ కొనేటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, ప్లానింగ్ అప్రూవల్ పెట్టినప్పుడు డబ్బులు కడతాం, మనం కస్టమర్కి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు డబ్బులు కడతాం.
అవును. అవును.
ఇవన్నీ ఇన్కమ్ ఎవరికంటే గవర్నమెంట్కి. ఎందుకంటే గవర్నమెంట్ ఖజానాలో డబ్బులు లేవు. సో realestate అతి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించంటే అది real estate.
అవును.
30% of billionaires in India are from Hyderabad.
Okay.
And ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే కొన్న వాళ్ళు realestate సెగ్మెంట్లో ఎవరు కొనలేదు ఈ ల్యాండ్.
ఓకే.
ఎంఎస్ఎన్ రియాలిటీ, ఫార్మా కంపెనీ రియాలిటీకి వచ్చి కొన్నారు.
అవును.
అంటే సంచలన వార్త. 177 టూ హై.
అవును.
ఆ రేట్లకి వర్కౌట్ చేయాలంటే ఎంతమంది కొనుక్కోగలుగుతారు, ఎంతమంది కొనుక్కోలేరో మనం చెప్పలేము. Wait and watch. But ఇది ఒక విధంగా పాజిటివ్ సైన్, ఒక విధంగా నెగిటివ్. ఎందుకంటే అమ్మేవాడికి లాభం, అమ్ముకునేవాడికి లాభం, కొనేవాడికి మాత్రం డెఫినెట్గా కొద్దిగా లెస్, అంటే కష్టం అనిపిస్తుంది. అయితే ఇవాళ కొనుక్కున్నాడు బాధపడినా 5-10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాడు కూడా అమ్ముతారు అక్కడ ట్రేడింగ్ చేసేవాళ్ళు. సో ఓవరాల్గా రియాల్టర్స్ కానీ, బిల్డర్స్ కానీ, బయర్స్ కానీ అందరికీ మంచి సిగ్నల్.
ఓకే.
అది ఇనీషియల్గా కొద్దిగా డైజెస్ట్ చేసుకోవడం కష్టం. ఎందుకంటే ఒక్కసారి 76% పెరగడం అంటే హెల్ అది.
అవును.
అంటే 2 సంవత్సరాలు ఏంటంటే ఇంకో 2 సంవత్సరాలు 200 కోట్లు 250 కోట్లు అవ్వాలి మరి ఆ లెక్కనే.
సార్, మీరు కూడా OXYGEN REALTOR ఒక కంపెనీ పెట్టి లేదంటే ఎన్నో మందికి ఉపాధిస్తూ ఎన్నో సంవత్సరాలుగా దిగ్గజ ఉన్నటువంటి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇంతింత డబ్బులు పెట్టి కొన్నటువంటి ప్రముఖ కంపెనీ ఏదైనా కానీ మీరు చెప్పారు దాదాపు 70% పెరిగిందనే వార్త విన్న తర్వాత ఒక్కసారిగా మీలో కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసేటువంటి వార్త ఇది. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎంతో మంది realestate మీద బతికేటువంటి కుటుంబాలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న కుటుంబాలు ఉన్నప్పటికీ వాళ్ళు అసలు ఇంతింత డబ్బులు పెట్టి ఆడ ఏం డెవలప్ చేస్తారు? ప్రధానంగా ఆ ల్యాండ్కు ఏంటి సార్ వాల్యూ అక్కడ? యాజ్ ఏ ఫ్లాట్గా చేస్తారా, లేదంటే ఇంకేమైనా ఫార్మా కంపెనీస్ పెడతారా, ఏం చేస్తారు సార్? డెవలప్మెంట్ అక్కడ ఎలా జరుగుతుంది అక్కడ?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, టఫ్ క్వశ్చన్. ఎందుకంటే హైదరాబాద్కి realestate పెరుగుతుంది కారణం ఏంటి మీకు తెలుసా?
Okay.
Infrastructure, road connectivity, metro connectivity, air connectivity, bus connectivity.
Infrastructure. Yes.
ఏ కనెక్ట్ అయినా గంటకి 100 నుండి 120 130 కిలోమీటర్ వేగంతో ప్రయాణించవచ్చు మనం. అంటే ఓఆర్ఆర్ వచ్చాక ఎస్పెషల్లీ నేను ఓఆర్ఆర్ని ట్రిపుల్ ఆర్ఆర్ని జీ క్యూబ్ అంటాను, God given gift to Telangana.
Gift. అవును.
ఎందుకంటే ఓఆర్ఆర్ వచ్చాక తెలంగాణ రూపురేఖలు మారిపోయాయి. ఈరోజు మీరు సిటీలో ఇండియాలో పోలిస్తే Hyderabad one of the smart city, fastest city, developing city, best livable city in the country, in the world.
yes.
Hyderabad అందరూ చూపు హైదరాబాద్ వైపు.
ఓ హైదరాబాద్.
Hyderabad is being looked as a global real estate destiny.
నేను ప్రతి ఒక్కడు మనం ఏమనుకుంటే తెలంగాణ వాళ్ళు కొంటున్నారు, ఆంధ్ర వాళ్ళు కొంటున్నారు కాదండి. Telangana Andhra certain percentage, rest of India Gujarati, Delhi, Madhya Pradesh, Uttar Pradesh అందరూ వచ్చి కొంటున్నారు. ఇది కాకుండా Dubai, Singapore, Malaysia, NRIs, America, London, Paris, New Jersey, Texas అన్నింటిలో కంపెనీలు వస్తున్నాయి, ఇన్వెస్టర్స్ వస్తున్నారు. సో హైదరాబాద్ ఆ గ్రోత్ కారిడార్ ఉంది. ఇప్పుడు ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్యలో ఎవరైతే కొనుక్కుంటారో గోల్డ్ మైనే, పట్టిందల్లా బంగారం అంటారు కదా. ఇప్పుడు మార్చి పట్టిందల్లా వజ్రాలు అని చెప్పాలి, వైడూర్యాలు వజ్రాలు అని. ఎందుకంటే గత 10 సంవత్సరాలు అలా ఎదిగింది realestate. గత గవర్నమెంట్లో 10 yearsలో 10 times అయిపోయింది, కొన్నట్లు 5 times అయింది. అంత గ్రోత్ ఇదివరకు ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఒక వైజాగ్లో మేము 12 రూపాయలు గజం కొన్నాం 1977-78లో. ఈరోజు ఎంత ఉంటుంది చెప్పండి? 12 రూపాయలు కొన్నాం, ఎంత పెరగచ్చు? 10 సార్లు 20 సార్లు.
సరే, ఒక 100 రేట్లో, 200 రేట్లు, 300 రేట్లు అబ్బా,
1,50,000 అయింది. 12 రూపాయలు. అప్పుడు మా ఫాదర్కి చెప్తే ప్లాట్లు తీసుకుని మనకి ఎందుకు ఆల్రెడీ ఇల్లు ఉందని ఒకటి తీసుకున్నాడు. 300 గజాలు 36,000, 36 ఇన్స్టాల్మెంట్లో కట్టాం. 3600
ఆ రోజుల్లో.
అంటే 100 రూపాయలు పర్ ఇన్స్టాల్. ఈ రోజు ఎంత 1,50,000 అంటే ఎంత అయిపోయింది? ఇప్పుడు అది అమ్మేసాం అనుకోండి, చెప్తున్నా. అంటే మురళీమోహన్ గారు 750 రూపాయలు గూగుల్ జేబేరి ఎన్క్లేవ్ గూగుల్ ఆఫీస్ ఎదురుగా కట్టారు. ఈ రోజు 2.5 లక్షలు అయింది. అంటే 100 ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు. ఒకప్పుడు షాద్ నగర్ అంటే ఎవరు తెలియదు. ఇప్పుడు బాలానగర్, జడ్చర్ల ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. సదాశివపేట్, జహీరాబాద్, వికారాబాద్, శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, యాదాద్రి, కొంపల్లి, అంటే నాలుగు పక్కల విస్తీర్ణ ఈ 100 కిలోమీటర్ వరకు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. డెవలప్మెంట్ విల్లాస్ వస్తున్నాయి, ప్లాట్స్ వస్తున్నాయి, హైరేజ్ వస్తున్నాయి. అంటే ఇంత స్కోప్ ఏ సిటీకి లేదు ఇండియాలో. నాలుగు పక్కల పెరిగే స్కోప్ అనేది నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. అంటే 100 కిలోమీటర్ వరకు వెంచర్స్ పడుతున్నాయంటే it's not easy. So హైదరాబాద్ లో ఒకసారి అడుగు పెడితే వాడు తిరిగి బయటకు వెళ్ళాడు. ఆన్ డిప్యూటేషన్ వస్తారు, 3 సంవత్సరాలు చేసి ఫ్యామిలీని ఇక్కడ పెట్టి బయటకు వెళ్ళి పనిచేసి ఇక్కడ సెటిల్ అవుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ ఫేమస్ ఏంటంటే Hyderabad is famous for Paradise biryani, Karachi biscuit, Irani chai, Pearl City, Doctor Nandi Rameshwara Rao real estate.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.